జయ గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, శ్రీమతి స్వర్ణమాల మేడం పత్రి గారికి, సద్గురు సదానంద యోగి గారికి, పరమ గురువులందరికీ కూడా శతకోటి పాదాభివందనాలు. సత్యదర్శిని కార్యక్రమంలో ఇప్పుడు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే దృష్టి, సైట్ లేదా చూపు. సో ఇది మనం చాలామందికి తెలుసు అని అనుకుంటుంటాం, బట్ చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ దృష్టి, బాహ్య దృష్టి, అంతర్దృష్టి, విశ్వదృష్టి, దివ్య దృష్టి, దగ్గర దృష్టి, దూరదృష్టి, ఇవన్నీ చాలా చాలా ఉంటాయి కదా. పదాలైతే విన్నాం కానీ దాని యొక్క ప్రాశస్యము ఆధ్యాత్మికంగా అంతఃకరణంగా ఏంటి అనేది మనం తెలుసుకోబోతున్నాం ఇప్పుడు. సో మనిషి మనసులో ఎన్ని భావాలు ఉన్నాయో అన్ని రకాల చూపులు ఉన్నాయి. కరుణా దృష్టి అంటే కరుణతో చూసే చూపు, అనుగ్రహ దృష్టి దయతో చూసే చూపు, కామ లేదా మదన దృష్టి అంటే కామభావంతో చూసే చూపు, ప్రేమ లేదా వాత్సల్య దృష్టి, అట్లాగే పగ దృష్టి అంటే పగతో చూసే చూపు. కంటిలోనే అన్ని భావాలు మనకు కనపడతాయి. తర్వాత ప్రతీకార దృష్టి, వశీకరణ దృష్టి అంటే వశం చేసుకోవాలి అన్న దృష్టి. వాళ్ళది దృష్టి కొంచెం చూసుకోవాలి, ఖచ్చితంగా జరుగుతుంది అది. అట్లాంటివన్నీ వశీకరణం చేసుకునే వాళ్ళ దృష్టి ఎట్లా ఉంటుందంటే ఆకర్షణగా ఉంటుంది. అట్లాగే చూస్తూ చూస్తుంటే మనం కూడా మైమర్చిపోతూ ఉంటాం. సో అట్లాగే స్నేహ దృష్టి, పిశాచ దృష్టి అంటే స్వార్థంతో చూసే చూపు, రాక్షస దృష్టి అంటే రాక్షస దృష్టి అంటే ప్రాణాలను తీసే చూపు. అది ఇప్పుడు వెంటనే అనుకుంటే తెలియదు కానీ ఆ మూమెంట్లో మనకు అనిపిస్తాయి అవన్నీ. వక్ర దృష్టి దోషాలను మాత్రమే చూసేది, మంచిని చూడదు. చోర దృష్టి అంటే సందు దొరికితే చాలు దేన్నైనా ఎత్తుకెళ్దామన్న దృష్టి ఉంటుంది. ఆకలి దృష్టి, ఆకలితో చూసే చూపు. పాపిష్టి దృష్టి అంటే అన్ని రకాల చెడు భావాలతో నాశనం కావాలని చూసే చూపును. సో రాక్షసులకు మాత్రమే క్రూర, పిశాచ, రాక్షస, కామ, వక్ర, చోర దృష్టిలు ఉంటాయి. ఎవరికైతే ఇవి ఉన్నాయో వాళ్ళకు రాక్షస గుణాలు ఉంటాయని. మనుషులకు మాత్రం స్నేహము, దయ, ప్రేమ, వాత్సల్య దృష్టి ఉంటుంది. సో ఇన్ని రకాల దృష్టిలు ఉన్నాయి మనకు.
అందుకే చూసే చూపు చాలా చాలా అర్థాలను నేర్పిస్తుంది. చూపును బట్టే కూడా మనం అవతలవాడు ఏంటి అని అంచనా వేయడానికి అవకాశం ఉంటుంది, అది సరిగ్గా మనం గమనించగలిగితే, ఎరుకలో ఉండగలిగితే. సో సృష్టిలో నిరంతరంగా జరుగుతున్న మార్పుల నవ్యతను, అద్భుతమైన నాణ్యతను మనం అవగాహన చేసుకోవాలంటే ఎప్పటికప్పుడు మన దృష్టిని సున్నితం చేసుకుంటూ ఉండాలి, అంటే షార్పన్ చేసుకుంటూ ఉండాలి. దృష్టి అంటే అంతర్దృష్టి మరియు బాహ్య దృష్టి, ఈ రెండింటి కలయిక. సో మనం దృష్టి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ బాహ్య దృష్టి అంటే ఈ మామూలుగా చూసే చూపు. దీని యొక్క లోపాలను అయితే మనం వెంటనే సరి చేసుకోవచ్చు కొన్ని పరికరాల ద్వారా. అంటే నాకు దూరాన్ని కనపడదు, అద్దాలు పెట్టుకుంటున్నాం. దగ్గరది కనపడదు, అద్దాలు పెట్టుకుంటున్నాం. ఇంకా కనపడదు, లావద్దాలు వస్తాయి. లేదు క్యాట్రాక్ట్ వస్తుంది, తొలగించుకోవచ్చు ఆపరేషన్ చేసి. ఇలా ఏవైనా సరే బాహ్య దృష్టి లోపాలను కొన్ని పరికరాల ద్వారా సరి చేసుకోవచ్చు. మరి అంతర్దృష్టి లోపాలను కొన్ని సాధనాల ద్వారా, అంటే సాధనలు చేసిన ద్వారా సరిదిద్దుకోవచ్చు. బాహ్య దృష్టి లోపాల వల్ల కర్మల్లో ఏమవుతుందంటే నాణ్యత లోపిస్తుంది, అనర్థాలు జరిగే అవకాశాలు ఉంటుంది, అపార్థాలు జరిగే అవకాశాలు ఉంటుంది, అవమానం జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరికైనా దృష్టి సరిగ్గా లేకుంటే దృష్టిని సరి చేసుకోవడానికి మనకు ఈజీగా ఉన్నాయి. ఇప్పుడు ఎంతోమంది కంటి వైద్యులు ఉన్నారు, వాళ్ళు కావాల్సినవన్నీ మనకి చేస్తారు కూడా. అంతర్దృష్టి లోపాల వల్ల సవ్యత లోపించి దోషాలు జరుగుతూ ఉంటాయి. మరి దృష్టి దోషాల వల్ల మన జీవిత దిశ దశ ఎప్పటికప్పుడు మారిపోతూ జన్మ తీసుకున్న కారణం నిర్లక్ష్యం అవుతూ ఉంటుంది, వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఏముందిలే అనుకుంటాం, కానీ చాలా వేస్ట్ అయిపోతుంది. చాలామంది బాహ్య చూపు సరిగ్గా లేకపోతే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. నెగ్లెక్ట్ చేయకూడదు, లేదంటే అది ఇంకా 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 పెరిగిపోయి అసలు చూపు లేని పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా మన చుట్టుపక్కల ఏదైతే మనకు అవకాశం ఉందో బాగు చేసుకోవడానికి, సరి చేసుకోవడానికి వాటిని మనం ఉపయోగించుకోవాలి. బాహ్య లోపాలు అయితే త్వరగా అర్థమవుతాయి కనుక మన ఆర్థిక స్థితిని బట్టి దాన్ని వెంట వెంటనే మనం మార్పు చేసుకొని సరి చేసుకుంటాం. మరి అంతర్దృష్టి లోపాలైతే అవి లోపాలుగా మన చాలామందికి అనిపించవు, అవి అర్థం కావు కూడా. కానీ మన ప్రాప్తం ఇంతే అని అనుకుంటారు. కొంతమంది మనసు పెడితే, ఇతరుల జీవితాలను గమనిస్తే కొంతవరకు మనం చూసైనా నేర్చుకోవచ్చు, అంతర్దృష్టి లోపాలను సరిదిద్దుకోవచ్చు. ఇక్కడ మన సమాజాన్ని గమనించినట్లయితే అంతర్దృష్టి లోపం ఉన్న వాళ్ళను 4 వర్గాలుగా చూడవచ్చు. బాహ్య దృష్టి అయిపోయింది ఇక్కడ. ఇక అంతర్దృష్టి లోపాలను 4 వర్గాలుగా చూడవచ్చు మొత్తం సమాజంలో. సో ఇక్కడ ఏంటంటే దృష్టి లేకపోవడం నెంబర్ 1, అంటే నో సైట్. అంటే ఇంకో రకం చెప్పాలంటే అంతర్దృష్టి చూసేది కాదు, ఇది లోపల ఉన్న దృష్టి. ఇది అంటే లక్ష్యం లేకుండా ఉండడం అన్నది. దృష్టి లేకపోవడం అన్న అనుకో, లేదంటే నో సైట్ అన్న అనుకో, లేదంటే లక్ష్యం లేకపోవడం అన్నది. సో వీరి శాతం సంఘంలో ఎక్కువగానే ఉంటుంది.
పుట్టినందుకు బ్రతకాలి, బ్రతకడానికి ఏదో ఒకటి చేస్తుండాలి. తమ చుట్టూ ఉన్న చిన్న పరిధిలోనే వీళ్ళు జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్లకు పాతది వదలాలన్నా కొత్తది పట్టుకోవాలన్నా భయమే. తమంతట తాము ఎంతోమంది, తమ ముందు ఎంతోమంది పురోగమిస్తున్నా ఏమాత్రం స్పందన లేకుండా తమంతట తాము జీవిస్తుంటారు అంతే. ఇంకా తమ దైనందిక జీవితంలో ఏమాత్రం మార్పు చేయకుండా అట్లాగే జీవితాన్ని గడిపేస్తుంటారు. ఊహల్లో ఎక్కువగా కాలం గడుపుతూ ఉంటారు. ఊహలను నిజం చేసుకోవాలన్న లక్ష్యాన్ని మాత్రం పెట్టుకోరు. మీ జీవిత ధ్యేయం ఏంటి అని వాళ్ళని అడిగితే ముఖం ప్రశ్నార్థకంగా పెడతారు, తల అడ్డంగా ఆడిచ్చేస్తారు. అంటే గుడ్డి వాళ్లకు వీళ్లకు పెద్ద తేడా అని లేదు. అంటే వాళ్ళని కించపరుస్తున్నామని కాదు ఇక్కడ. సో విషయాన్ని చెప్పడం, ఎందుకంటే వాళ్ళు పుట్టడమే గుడ్డి వాళ్ళగా పుడతారు కాబట్టి వాళ్ళకి ప్రపంచం కనపడదు. వీళ్ళు కళ్ళు ఉండి కూడా ప్రపంచాన్ని చూడడం లేదు. సో వీళ్లకు వాళ్ళకు పెద్ద తేడా లేదు. వీళ్ళు కూడా కళ్ళున్నా కూడా ప్రతిదానికి ఇతరుల మీద ఆధారపడుతుంటారు. సో సొంత నిర్ణయాలంటూ తీసుకోలేరు. ఎవరేం చెప్తే అది వింటుంటారు. పనుల్లో తికమక ఎక్కువైపోయి ఏదో ఒకటి చేసేస్తుంటారు. గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా అలా అలా బ్రతికిడుస్తుంటారు. సో వీళ్ళ వల్ల అనేక జన్మలు వీళ్ళకు వృధా అయిపోతాయి. సో ఇటువంటి వాళ్ళను మారాలంటే కూడా చాలా చాలా టైం పడుతుంది వీళ్ళు. సో ప్రపంచాన్ని గమనిస్తూ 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 ఉంటే కొద్ది కొద్దిగా మార్పు వీళ్ళలో కలుగుతూ ఉంటుంది. అయ్యో ఎందుకు ఈ జీవితం ఎట్లా ఉంది, ప్రపంచం మనమేం చూస్తున్నాం, ఇక్కడ ఆగిపోతున్నామే, సో మనం కూడా ముందుకెళ్ళాలన్న ఒక ఆలోచన మొదలైతే అప్పుడు వాళ్ళలో మార్పు రావడం జరుగుతుంది. లేదంటే నో సైడ్, గుడ్డి వాళ్ళలాగే బతికేస్తుంటారు అంతే. సో రెండవది, ఇక్కడ గుడ్డి వాళ్ళు అన్నంత మాత్రాన వాళ్ళు తక్కువ చేయడం కాదు. ఎందుకంటే వాళ్ళు కర్మ సంబంధంగా కర్మను అనుభవించడానికి ఆ లక్ష్యంగా ఆ జీవితాన్ని తీసుకొని వస్తారు. ప్రతిదానికి కారణకార్య సంబంధమే. ఇక్కడ ఎవరిని తప్పుపడ్డానికి లేదు, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. వాళ్ళ వాళ్ళ ఆత్మ పరిణత స్థాయిలో ఈ అంతర్స్థితి అనేది, అంతర్దృష్టి అనేది ఆధారపడుతూ ఉంటుంది. ఇక రెండవది దగ్గర దృష్టి, అంటే షార్ట్ సైట్. వీళ్ళకు దగ్గర దృష్టి మాత్రమే ఉంటుంది. అంటే ఈ బాహ్య దృష్టి కాదు, దగ్గరగా అంటే అంతర్దృష్టి. దూరదృష్టి చాలా తక్కువగా ఉంటుంది. అట్లాగని దగ్గర దృష్టి ఉంది కానీ వర్తమానంలో జీవిస్తారా అంటే అట్లా కూడా జీవించరు వీళ్ళు. కేవలం ప్రేయస్సును, అంటే తమకి ఇష్టమైన వాటిని, తాత్కాలికమైన వాటిని ఎక్కువ ప్రేమిస్తుంటారు, వాటిని కోరుకుంటుంటారు. ఇప్పుడు ఈ క్షణానికి బయటపడితే చాలు అని భావిస్తూ ఉంటారు అంతే. సో జీవితంలో సాధించాల్సింది ముఖ్యంగా చాలా ఉంది అని వీళ్ళు భావించరు. వీళ్ళకు డబ్బు ఒక్కటే ఏకంగా ఒకటే కనపడుతూ ఉంటుంది. అహోరాత్రులు దానికోసమే కష్టపడుతూ ఉంటారు. సంపాదిస్తూ తాత్కాలికంగా సంతోషపడుతూ పిల్లల్ని కూడా అదే దారిలో పెంచుతూ ఉంటారు. వాళ్ళని కూడా అలాగే వాళ్ళ కార్బన్ కాపీలాగే తయారు చేస్తూ ఉంటారు. ఎందుకంటే పెద్దలు ఏం చెప్పారో పిల్లలు అది చేస్తారు, పెద్దలు ఏం చేస్తున్నారో పిల్లలు కూడా అదే చేస్తారు, అదే చూస్తారు కూడా. సో పిల్లలు కూడా అదే విధంగా పెంచే విధానంలో సో భావి తరాలన్నీ కూడా ఇట్లాగే తయారైపోతున్నాయి. డబ్బుతో పుట్టడం లేదు, డబ్బుతో చావడం లేదు అన్న సత్యం తెలిసినా కూడా డబ్బు దూరం అయితే మాత్రం వీళ్ళు బతకడానికి చాలా ఇబ్బంది పడతారు. డబ్బు సంపాదన అవసరమే కానీ అంతకంటే అవసరమైన చాలా ఉన్నాయనేది ఈ దగ్గర దృష్టి వాళ్ళకు తెలియదు. సో తమకు తెలిసిందే గొప్ప జ్ఞానం అనుకుంటారు, తాము ఉన్న ఊరే పెద్ద ప్రపంచం అనుకుంటారు, బావిలోని కప్పల మాదిరి బ్రతుకుతూ ఉంటారు. ప్రపంచంలో త్వరగా మారుతున్న అనేక పోకడలను గమనించలేక, అందుకోలేక వ్యవహార దక్షత అంటే దూరదృష్టి లోపించి తమ వైభవాన్ని కోల్పోతూ ఉంటారు. ఏ వయసులో సాధించాల్సినవి ఆ వయసులో సాధించకుండా అసలైన యవ్వన కాలాన్ని అనవసర కార్యకలాపాల్లో వృధా చేస్తూ ఆ కాస్త కాలం హరించిపోయినాక ఆవేదనతో కుమిలిపోతుంటారు. అప్పుడు తమ వెంట ఉన్న జనం ఒక్కరు కూడా ఈ ఆవేదనలో పాలు పంచుకోరు. అంతవరకు డబ్బే జీవితంగా భావించిన వాళ్ళు, ఈ డబ్బు ఉంటే చాలు ఏమైనా సాధించుకోవచ్చు అనుకున్న వాళ్ళు, భవిష్యత్తు కూడా డబ్బుతోనే చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళు కూడా ఒక్కొక్క సందర్భాల్లో డబ్బున్నా కూడా నీ దగ్గరికి ఎవరు రాలేకపోతారు కూడా. ఇప్పుడు రోగం వచ్చింది, ఎవరైనా పంచుకుంటారా? కష్టం వచ్చింది, ఏమైనా పంచుకుంటారా? సో రోగాన్ని పంచుకోలేరు, నీ యొక్క దుఃఖాన్ని పంచుకోలేరు. అలాంటప్పుడు నువ్వు నీ యవ్వన కాలం మొత్తం దానికోసం వృధా చేసావే. సో ఇంతకాలం దూరదృష్టి నువ్వేం పని చేయలే. ఎక్కడైనా సరే నువ్వు దగ్గర దృష్టిలో జీవిస్తూ దూరదృష్టి పరంగా కొన్ని ప్రణాళికలు వేసుకొని అప్పుడు నువ్వు వర్తమానంలో జీవిస్తే నీకు దగ్గర దృష్టి ఉంటుంది, దూరదృష్టి కూడా ఉంటుంది. అంటే వర్తమానం ఉంది నీకు, భవిష్యత్తు కూడా ఉంది. సో అప్పుడు నీ జీవితం సవ్యంగా సాగుతుంది. సో పనికి తగ్గ ఫలితాన్ని అనుభవించాల్సిందే, అది తప్పదు. గతంలో చేసినవి వర్తమానానికి వస్తాయి, మరి వర్తమానంలో చేసినవి వర్తమానానికి మరి భవిష్యత్తు కూడా వర్తిస్తాయి. సో జీవితంలో నీకు ధ్యేయానికి తావు లేనప్పుడు వర్తమానం అన్నది చాలా నిస్సారంగా గడిచిపోతూ ఉంటుంది. రేపు ఏమి చేయాలని నువ్వు ఈరోజు ఆలోచించలేకపోతే ఈరోజు ఏం చేస్తుంది, చాలా సాధారణంగా గడిచిపోతుంది. సో ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటే రేపు ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, ఇట్లా 10 పనులు నువ్వు పెట్టుకున్నావు అనుకో, రేపు యాక్టివ్నెస్ వస్తుంది నీకు. రేపు అనేది చాలా ఉపయోగకరంగా మార్చుకోగలుగుతావు నువ్వు.
సో ఇక్కడ నీకు ఇక్కడ దేహ దృష్టి తప్ప ఆత్మదృష్టి లేకపోయిందే. ఈ దేహమే నువ్వు అనుకుంటున్నావు, డబ్బే నువ్వు అనుకుంటున్నావు, డబ్బే ప్రపంచం అనుకుంటున్నావు. అందువల్ల నీకు ఆత్మదృష్టి లేకపోవడం వల్ల, దూరదృష్టి లేకపోవడం వల్ల కష్టాలు వచ్చినప్పుడు బెంబేలి పడిపోతున్నావు. ఒక్కొక్కసారి నీకు తెలియకనే కష్టాలు కొని తెచ్చుకుంటావు. సో ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంట్లో ఎలుక చచ్చిపోయింది, ఎక్కడ చనిపోయిందో చూసినావు, ఓకే, నువ్వేం చేసినావు? సో తాత్కాలికంగా వాసన పోవాలంతే. సో కట్టలు కట్టలు అగరబత్తీలు తెచ్చి అంటిస్తూ ఉన్నావు దాన్ని. సో ఆ స్మెల్ ఉన్నంత వరకు ఆ ఎలుక చచ్చిన వాసన రావడం లేదు. ఎప్పుడైతే అగరబత్తీలు అయిపోయినాయో ఆ వాసన వస్తుంది. అంటే ఏంటి, నీకు ఏమి చేయాలో తెలియకపోవడం వల్ల. అంటే దూరదృష్టి, ప్లానింగ్ లేదు అక్కడ. అదే దూరదృష్టి ఉంటే నువ్వేం చేస్తావు? ఫస్ట్ ఆ ఎలుకను తీస్తావు, బయట పారేస్తావు, ఇంటిని శుభ్రం చేస్తావు, ఆ తర్వాత అగరబత్తి అంటిస్తావు. అప్పుడు నీకు ఆ ఎలుక చచ్చిన వాసన రాదు, ఆ అగరబత్తి స్మెల్ సువాసనలు మాత్రమే వస్తాయి. సో ఇలా ఆ తర్వాత దీన్నే దూరదృష్టి అంటారు. కనుక దగ్గర దృష్టిలో జీవిస్తూ దూరదృష్టితో వ్యవహరిస్తే వర్తమానాన్ని మరి భవిష్యత్తును కూడా చక్కగా వినియోగించగలుగుతాం. ఆ తర్వాత దూరదృష్టి, లాంగ్ సైట్. వీళ్ళకు దూరదృష్టి మాత్రమే ఉంటుంది, దగ్గర దృష్టి చాలా తక్కువగా ఉంటుంది. లేదని చెప్పలేం కానీ చాలా తక్కువగా ఉంటుంది. వర్తమానంలో జీవించడం కంటే వీళ్ళు భవిష్యత్తు పైన ఎక్కువగా దృష్టిని కేంద్రీకరిస్తూ ఉంటారు. ఇప్పుడు కలుగుతున్న సంతోషాన్ని అనుభవించకుండా రేపటికి పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటారు వీళ్ళు. రేపటి ప్రణాళికలను గుర్తు చేసుకుంటూ ఈ రోజున్న ఆనందాన్ని దాన్ని అనుభవించకుండానే రేపు చూద్దాంలే అనుకుంటారు. సో ఆ పని జరిగేంత వరకు నాకు సంతోషం లేదనుకుంటుంటారు. ఆ పని జరిగిన తర్వాత పోనీ సంతోషంగా ఉంటారంటే ఏదో తాత్కాలికం అంతే, 2 నిమిషాలు, ఆ తర్వాత మళ్ళీ మామూలే. సో నువ్వు డిగ్రీ పాస్ అయినావు, మంచి మార్కులతో పాస్ అయ్యావు, ఆ సంతోషాన్ని అనుభవించు. లేదు వెంటనే ఆ డిగ్రీ పాస్ అయింది, ఫస్ట్ క్లాస్ వచ్చేసింది, అది అయిపోయింది, ఇది అయిపోయింది, అందరూ కేకులు నోట్లో పెట్టారు, ఇంకా అయిపోయింది. సో రేపు నెక్స్ట్ ఏం చేయాలి, పూర్తిగా అనుభవించు దీన్ని. లేదు మళ్ళీ రేపు ఏం చదవాలి, ఏం కోర్స్ చదవాలి, పీజీ ఏం చేయాలి, లేదు ఉద్యోగం కోసం వేటన, ఇలా. ఓకే, ఉద్యోగమే వచ్చింది అనుకో, ఉద్యోగం వచ్చింది కూడా నువ్వు అనుభవించడంలా, జస్ట్ తాత్కాలికమే. వెంటనే పెళ్ళికి ప్రణాళికలు, ఓకే పెళ్ళి చేసుకున్నావు, ఆ తర్వాత పిల్లలపైన ప్రణాళికలు, ఆ తర్వాత వాళ్ళ జీవితాలు, ఆ సొంత ఇల్లు, ఇలా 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 కేవలము వర్తమానంలో కొద్దిగా జీవిస్తూ కొద్ది కొద్దిగా సంతోషపడుతూ ఎప్పుడూ నీ దృష్టి అంతా భవిష్యత్తు మీద, దూరదృష్టి మీద పెట్టి సో జీవితాన్ని ఏమీ అనుభవించకుండానే వ్యర్థం చేసుకుంటున్నావు. సో దగ్గర దృష్టి, దూరదృష్టి రెండు ఉండాల్సిందే. రెండు ఉన్నప్పుడే నీకు ఉపయోగపడుతుంది అది.
అందుకే అనుభవించాల్సింది వర్తమానంలో అనుభవించాల్సింది, వెంటనే భవిష్యత్తు కోసం పోస్ట్ పోన్ చేసుకోవడము, లేదంటే వర్తమానంలో దాన్ని అణుచుకోవడము, వదిలించుకోవడము అన్నది అభినందనీయం కాదు, అభిలషణీయం కూడా కాదు. మరుసటి రోజు అనేది ఉంది, కానీ ఆ మరుసటి రోజు మనకుందో లేదో మనకు తెలియదు. అట్లని చెప్పి ఇప్పటిని ఈ రోజును కోల్పోరాదు. రేపటి పైన ఆశ ఉండాల్సిందే, ఈ రోజును కోల్పోరాదు. సో కనుక ఈ రోజును ఇప్పటిని సంపూర్ణంగా అనుభవిస్తూ రేపటి గురించి చేయవలసిన అన్నిటినీ సంపూర్ణంగా చేస్తూ నిర్ణయాత్మకమైన ఆలోచనలతో ఉండడమే మనం చేయాల్సింది. అదే దూరదృష్టి, దగ్గర దృష్టి రెండు కలిపితేనే సరిపోతుంది. ఆ తర్వాత నాలుగోది అంతర్దృష్టి, అంటే ఇన్నర్ సైట్. సమాజంలో వీళ్ళ శాతం చాలా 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 తక్కువ. ఇప్పుడిప్పుడే పదే పదే చెప్తుండడం వల్ల ఈ శాతం పెరుగుతూ ఉంది. సహజంగానే ప్రతి మనిషికి ఈ అంతర్దృష్టి అంటే ఆత్మదృష్టి అనుకోవచ్చు ఉంది. కానీ మూర్ఖ సామాజిక అంధవిశ్వాసాలు పొరలు పొరలుగా ఈ అంతర్దృష్టిని కప్పివేసాయి. ఈ పొరలను కరిగించడానికి చాలా శక్తి అవసరమవుతుంది. ఈ శక్తి మనలోకి రావడానికి సాధన చేయాల్సి ఉంటుంది, ధ్యాన సాధన చేయాల్సి ఉంటుంది, జ్ఞాన సాధన చేయాల్సి ఉంటుంది. సో అది అత్యంత ఆవశ్యకం అది. సో ఈ సత్యాన్ని అవగాహన చేసుకున్న వాళ్ళు ధ్యానం చేస్తూ పొరలను కరిగింపజేసుకుంటున్నారు, తమలో ఉన్న అనేక ముసుగులను కూడా తీసేసుకుంటున్నారు. ఇతరులు ధ్యాన మార్గంలోకి రావడానికి వాళ్ళ యొక్క అంతర్దృష్టిని, ఆత్మదృష్టిని పెంపొందించుకోవడానికి కూడా వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వీళ్లకు జాగరూకత కొద్దిగా లోపించడం వల్ల అనేక ఉపయోగకరం లేని నియమాలను పాటిస్తూ, సో ఎవరైనా సరే ఇంకా ధ్యానము అంటేనే ఒక్కొక్కరు కొన్ని కొన్ని నియమాలు పెట్టేస్తుంటారు. అనేక సాధనలు ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, అప్పుడు చేయాలి, ఇప్పుడు చేయాలి, ఇప్పుడు చేయకూడదు, అట్లా తిన్న తర్వాత చేయకూడదు, తినక ముందు చేయకూడదు, ఇది ఇలా అనేక రకాల నియమాలు పెట్టుకొని సో వీళ్ళు కొంత సాధనలో వెనకబడుతూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళ ఈ నియమనిష్టలు చూసి చాలామంది ఈ మార్గంలోకి రావడానికి కూడా కొందరు భయపడుతుంటారు. అబ్బా అంత నియమాలు అయితే మేము చాలండి, మాకు టైం చాలదండి, ఏదో అరగంట సేపు కళ్ళు మూసుకొని కూర్చోమంటే కూర్చోగలుగుతాం, శ్వాస మీద ధ్యాస పెట్టగలుగుతాం, కానీ దీనికి ఇన్ని చాలా నియమాలు చెప్పారనుకోండి మా చేత కాదంటారు. సో అట్లాగా మనకు తెలియకనే మనం చేస్తున్న దాన్ని మనకు అనేక నిబంధనలు మనమే విధించుకుంటాం. ఇట్లుంటే బాగుంటుంది, అట్లుంటే బాగుంటుంది అంటే కష్టం చేస్తే, కష్టంగా ఏదైనా చేస్తే గొప్పగా ఉంటుందన్న భావన ఉంటుంది. అట్లా బుద్ధుడి కాలంలో ఉండింది. అట్లా అందుకు ఆయన 6 రకాల తపస్సులు చేశాడు.
అటువంటి సమయంలో వాళ్ళకున్న ఆలోచన విధానం అది. అంటే 2500 సంవత్సరాల కిందట శారీరకంగా ఈ మనిషి ఎంత కష్టపెడితే అంత గొప్ప సత్యం తెలియజేయబడుతుంది అనేది వాళ్ళకు ఒక అభిప్రాయం ఉండింది. ఆ విధంగా వాళ్ళు కష్టపెట్టేవాళ్ళు. ఇప్పుడు అనేక సాధనాలు చేస్తున్న వాళ్ళు కూడా అనవసరపై నియమాలు పెట్టుకుని ఇతరులు చూసేటప్పుడు అయ్యో మా చేత కాదు ఇబ్బంది పడేట్టుగా చేసేస్తున్నారు. సో అలాంటి నియమాలు ఏమి అక్కర్లేదు. అందుకే పత్రిజీ ఏం చెప్పారంటే, నీ ఇష్టం ఏమన్నా చేసుకో, ఎక్కడన్నా ఉండు, రైల్లో ఉంటావా, బస్సులో ఉంటావా, ప్లాట్ఫామ్లో ఉంటావా, రోడ్లో ఉంటావా, ఎక్కడన్నా ఉండు, సింపుల్గా శ్వాస మీద ధ్యాస పెట్టు, ఇంకా ఏ నియమాలు అక్కర్లేదు, అంతే ఇంకా ఆయన చెప్పింది అది. ఆ తర్వాత నీకు అవసరం అనుకుంటే, ఇంకొంచెం కావాలనుకుంటే ఆహారంలో పాటించుకో, వ్యవహారంలో పాటించుకో, అంతే, ఇంకేం అక్కర్లేదు అని ఎంత సింప్లిఫై చేసి చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఆబాల గోపాలం పల్లెల్లో, పట్టణాల్లో, ప్రపంచవ్యాప్తంగా ఇది చాలా సులభంగా అందించబడుతుంది. కారణం ఏంటంటే ఆయన అన్ని అనుభవాలు చూసిన తర్వాతనే ఇటువంటి నియమాలన్నీ ఎక్కువ ఉండడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయన్న ఉద్దేశంతో అవన్నీ అవసరంలా. నీ లోపలి నీకు పోవడానికి ఏ నియమాలు కావాలి? లోపల ఉంది అసలైందంతా. అంతర్శుద్ధి కావాలి. అంతర్శుద్ధి కావాలంటే నీ లోపలికి వెళ్ళు. నీ లోపలికి పోవాలంటే నీ శ్వాస ఒకటి నీ లోపలికి వెళ్తా ఉంది. సో దాని ద్వారా వెళ్ళు, అన్నీ చూసుకో, బయటికి రా. ఏది బయటికి పంపాలో పంపేసేయి, ఏది ఉంచుకోవాలో అది ఉంచుకో అని ఎంతో క్లియర్గా చెప్పారు. అందుకే చాలామంది అనేక నియమాలు పెట్టుకుంటుంటారు. ఆ నియమాల వల్ల చాలామంది భయపడి వాళ్ళు ఇంకా ధ్యాన మార్గంలో రావడానికి చాలా దూరం అయిపోతుంటారు. అంతేకాకుండా చాలామంది ధ్యాన సాధకులు కొద్దిగా అంతర్దృష్టి అనుభవాలు వస్తూనే అనుకున్నవి కొన్ని జరుగుతూ ఉంటే, తమ చుట్టూ కొంత జనం చేరుతూ ఉంటే ఇక తమకు అంతా తెలిసిపోయిందిలే అన్న భావన చాలామంది కలుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా ఇంకా మన చుట్టూ జనం చేరిపోయేటప్పటికి నేను చెప్తున్నది కరెక్ట్ కాబట్టి ఇంతమంది వస్తున్నారు అన్న భావన, అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది, కొన్ని చూడగలుగుతున్నాము, కొన్ని చెప్పగలుగుతున్నాము అంటేనే ఇంకా నాకంతా తెలిసిపోయింది కాబట్టి తనకు తోచిన విధంగా సత్యాన్ని ప్రచారం చేస్తూ ఉంటారు. ఇదంతా తన ధర్మమేమని, ఇదంతా తమ ధర్మంలోని భాగమైన భ్రమపడుతూ ఉంటారు. కానీ ఇటువంటి వాళ్ళు దివ్య దృష్టి కొరకు సాధన చేస్తూ ఉంటే ఈ మాయను ఛేదించవచ్చు. మనసు అనేక మాయలు చేస్తుంది, చాలా మాయలు చేస్తుంది. ఇది మనసు మాయని మనం గ్రహించగలగాలి. గ్రహించగలగాలంటే నీకేం కావాలి? జ్ఞాన దృష్టి అన్న కావాలి, దివ్య దృష్టి అన్న కావాలి. ఇంకొందరు అభ్యాసకులు ఏం చేస్తారంటే ధ్యాన స్థితిలోని ఆనందాన్ని వదలలేక రోజులో చాలా సమయం దాని ధ్యానానికే కేటాయిస్తూ ఉంటారు. మిగతా తమ దైనందిక కార్యక్రమాలను నిర్లక్ష్యం చేస్తుంటారు. సో ఇటువంటి వాళ్ళ వల్ల కూడా ధ్యానంపై అపోహలు కలుగుతుంటాయి. అందుకే ఎక్కువ మంది లేదబ్బా వాడు ధ్యానానికి కూర్చుంటే అన్ని పనులు వదిలేస్తాడు, ఒకసారి ఉద్యోగానికి కూడా పోడు, లేదంటే ఆ పని వ్యాపారానికి కూడా పోడు, దాని మీదే ఉంటాడు, అది ఇది అంటుంటారు. సో అది ఒక తప్పు మార్గం మనం చూపించినట్టు అవుతుంది. సో ధ్యానులు ఎప్పుడు కూడా ఇతరులకు ఆదర్శంగా ఉండాలి అంటే ధ్యాన సాధకులు ఎప్పుడు కూడా సో వారు చేసే ప్రతి పనిలోనూ ఒక క్రమ పద్ధతి ఉండాలి, ఒక సెల్ఫ్ డిసిప్లైన్ ఉండాలి. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే, అప్పుడు నీకు నిజంగా ఎక్కువసేపు చేయాలనుకుంటే ఏం చేయాలంటే, నీ యొక్క అనవసరపు కార్యకలాపాల్లోని సమయాన్ని, తర్వాత నిద్రా సమయంలో కొంత భాగాన్ని దీనికోసం కేటాయించి నువ్వు ఎక్కువ ధ్యాన సాధన చేయొచ్చు. అప్పుడు నీకు రెండు విధాల లాభమే. సో అనవసర విషయాల దగ్గర నీకు సమయం మిగిలింది, నిద్ర నీ శరీరానికి నీ కష్టానికి ఎంత కావాలో అంత చూసుకొని మిగతా సమయాన్నంతా కూడా నువ్వు ధ్యానానికి ఉపయోగించాలి. అప్పుడు నీకు అన్ని విధాల లాభం ఉంటుంది. సంఘంలో ఉన్న మనుషులు కూడా నిన్ను ఫాలో అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ అంతర్దృష్టి దివ్య దృష్టిగా మారాలంటే తీవ్ర సాధన చేస్తూ ఉంటే అనేక ధ్యానానుభవాలు కలుగుతాయి, దివ్యానుభూతులు కలుగుతుంటాయి. మనిషి ఇక్కడితో ఇంతటితో తృప్తి పడితే లాభం లేదు. దీనికి తోడు విశ్వదృష్టి కూడా కావాలి, లేదా దివ్యజ్ఞాన ప్రకాశం అన్నది కూడా నీకు కావాలి. అప్పుడే దివ్య దృష్టికి సార్థకత వస్తుంది. లేదా నువ్వు అక్కడికి ఆగిపోయినా అనుకో, నీకు అన్నీ కనబడుతుంటాయి, చూడగలుగుతావు, పోగలుగుతావు, కానీ దాని తగ్గ జ్ఞానం నీ దగ్గర లేకపోతే, అంటే ఎన్లైటన్మెంట్ లేదా దివ్యజ్ఞాన ప్రకాశం లేకపోతే చూసింది చూసినట్టుగా ఉంటావు, ఒక సినిమా చూసినట్టే ఉంటుంది, కానీ దాని నుంచి నువ్వు గ్రహించే సారం అయితే ఏముండదు. అంటే డబ్బుండి ఏమి చేయాలో తెలియని పరిస్థితి లాగా. డబ్బు అంటే నీకు దివ్య దృష్టి ఉంది, శక్తి ఉంది, కానీ ఏమి దాన్ని ఎలా ఉపయోగించాలో నీకు తెలియదు. అట్లాగా విశ్వదృష్టి అనేది మొదట అంతర్దృష్టి ద్వారా, అంటే తన్ను తాను తెలుసుకోవడం ద్వారా మొదలవుతుంది. సో మనిషి అనేక దృష్టి చూసుకుంటూ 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 విశ్వదృష్టి వరకు రావాల్సి వస్తుంది. తన్ను తాను ప్రేమించడం ద్వారా, తన్ను తాను పరిశీలించుకోవడం ద్వారా, తన్ను తాను పరీక్షించుకోవడం ద్వారా, తన్ను తాను తనలో తాను అనుభవించడం ద్వారా మొదలై ఇతరులను ప్రేమించడంలో, ఇతరులను అర్థం చేసుకోవడంలో, ఇతరులను పరిశీలించడంలో విశ్వం వైపు పయనిస్తూ ఉంటుంది. విశ్వదృష్టి ఎంత వృద్ధి అవుతూ ఉంటుందో సృష్టిని అంత సూక్ష్మంగానూ అర్థం చేసుకోవడం అనేది ఉంటుంది. బుద్ధి అంత సునిశ్చితమవుతూ ఉంటుంది. ఏది సమస్యగా కనపడదు. ప్రతిదీ మన అనుభవం కోసమే వస్తుంది అన్న అవగాహనతోనే చూడటం జరుగుతూ ఉంటుంది. కారణకార్య సంబంధాలు అర్థమవుతూ ఉంటాయి. సృష్టిలో ఉన్న వీటిని సద్వినియోగపరుచుకునే సామర్థ్యం మనకు పెరుగుతూ ఉంటుంది. విశ్వదృష్టిని సాధించిన వాడు తన ఎదురుగా అనవసరమైన విషయాలు ఎన్ని జరుగుతున్నా కళ్ళు తెరుచుకొని చూస్తూ ఉన్నా ఆ సంఘటనలకు ఇసుమంతైనా తన కళ్ళ ద్వారా లోనికి పంపకుండా పూర్తిగా గుడ్డివాడిగా కూడా ఉండగలడు.
అంటే హయ్యెస్ట్ నాలెడ్జ్, హయ్యెస్ట్ దృష్టి నీకు వచ్చేసిందంటే నీ కళ్ళెదురుగా ఏమన్నా జరుగుతుందో చూస్తూ ఉన్నా సరే నువ్వు సాక్షిభూతుల స్థితిలో ఉండగలుగుతావు తప్ప అక్కడ స్పందనలే ఉండవు. అంటే గుడ్డివాడిగా కూడా ఉండగలుగుతావు. తాను ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఉన్న వాటితో, ఉన్న వాళ్లతో వర్తమానంలో సంపూర్ణ దగ్గర దృష్టి గల వాడిగాను ఉండగలుగుతాడు. తాత్కాలికంగానే సరే. రైల్లో పోతుంటాం, వాడెవడో నేనెవడో నాకు తెలియదు, అయినా సరే అక్కడ ఎట్లుంటుందంటే నీ ఫ్రెండ్షిప్ చాలా రోజుల నుంచి చాలా ఆత్మీయంగా ఉన్నట్టుగా కలిసిపోవడం. అంటే తాత్కాలికమే అక్కడ ఉండేది, అక్కడేం దూరదృష్టి ఏం లేదు, అక్కడ దగ్గర దృష్టే. అయినా సరే అక్కడ వాళ్ళతో పూర్తిగా కలిసిపోగలుగుతాం. తర్వాత భవిష్యత్తుకు అద్భుత ప్రణాళికలు చేస్తూ దూరదృష్టి కలవాడుగాను ఉండగలడు. అంటే అన్ని రకాలను ధ్యానులతో ఉన్నప్పుడు అంతర్దృష్టి గలవాడుగాను, అత్యవసరమైనప్పుడు దివ్య దృష్టి గలవాడుగాను ఉండగలడు. ఎవరు ఎప్పుడైతే విశ్వదృష్టిని సంపాదించగలిగితే అలా ఉండగలుగుతాడు. కనుక మన ధ్యేయం ఏంటంటే విశ్వదృష్టిని సాధించడము. దీనికి మొదట మనల్ని మనం నిష్పక్షపాతంగా, అంటే ఇప్పుడున్న స్థితి నుంచి ఆ స్థితికి పోవడానికి, ఎవరు ఏ స్థితిలో ఉంటే ఆ స్థితి నుంచి విశ్వదృష్టికి రావడానికి మనల్ని మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసుకుంటే మన దృష్టి స్థితి ఏమిటో తెలిసిపోతుంది, క్లియర్గా తెలిసిపోతుంది. తర్వాత మనం సాధించాల్సింది ఏమిటో లక్ష్యంగా నిర్ణయించుకొని దానికి తగ్గ అభ్యాసం చేస్తూ అనవసరపు విషయాల్లో వైరాగ్యం పాటిస్తూ మన సమర్థతను వెలికి తీసుకుంటూ ఉండాలి. వీటితో పాటు స్వాధ్యాయం చేస్తూ ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే స్వాధ్యాయము, స్వంత అధ్యయనం అంటే మన గురించి మనకు ఎప్పటికప్పుడు స్పష్టమైన అవగాహన ఉండాలి. అదేవిధంగా మహాత్ముల జీవిత చరిత్రను చదువుతూ ఉండాలి. అట్లాగే సుస్పష్టత కలిగిన సజ్జనులతో కలుస్తూ ఉండాలి. మన ఆత్మోన్నతికి దోహదపడే మన చుట్టూ ఉన్న ఆచార్యులను కలుస్తూ సందేహాలు తీర్చుకుంటూ ఉండాలి. వాళ్ళ ప్రవచనాలు వింటూ ఉండాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే మనలోని అన్ని రకాల దృష్టి ఎప్పటికప్పుడు సునిశితమవుతూ సృష్టిలోని నవ్యతను, నాణ్యతను ఆనందిస్తూ వచ్చిన కారణాన్ని పూర్తి చేస్తూని ఇతరులకు మార్గదర్శకంగా ఉంటూ మరొక యాత్రకు సిద్ధం కావచ్చు. సో ఇది దృష్టి అన్న కాన్సెప్ట్. ధన్యవాదాలు.